BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ప్ర‌ధాని మోదీ 2 రోజుల పర్యటన నిమిత్తం ఇవాళ మాల్దీవులకు వెళ్లిన విషయం తెలిసిందే. ఆయనతో పాటు విదేశాంగ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదార్ అజిత్ డోభాల్, విదేశీ వ్యవహారాల కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఉన్నారు. ఈ నేపథ్యంలో మాల్దీవుల ర‌క్ష‌ణ కార్యంపై మోదీ ఫోటో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్ర‌ధాని మోదీ రాక సందర్భంగా ఆ దేశ రక్షణ కార్యాలయంపై నరేంద్ర మోదీ భారీ చిత్రాన్ని ఏర్పాటు చేశారు. శనివారం జరగనున్న మాల్దీవుల 60వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు.